నా పేరు కల్లేపల్లి భీమరాజు. మాది ముగ్గు వెంకటాపురం గ్రామం, చైతన్య నగరు, ఖమ్మం జిల్లా, కల్లూరు మండలం. ఆడవాళ్ళపైన జరుగుతున్న అత్యాచారాలు, మానభంగాలు, చాలా దారుణాతి దారుణమైన హత్యలు జరుగుతున్నాయి. ఈ విషయంలోని ప్రభుత్వాలు చాలా కఠినమైన చట్టాలు తీసుకొచ్చినా సరే మానవ మృగాలు ఆ చట్టాలను లెక్క చేయకోకుండా ఒక నీచమైన పద్ధతిని, రాక్షసుల కంటే హీనమైన పద్ధతిని అమలు చేస్తూ ఒక ప్రాణంగా ప్రాణంగా ప్రేమించుకున్న కూతుర్ని, అల్లారు ముద్దుకు పెంచుకున్న ఒక కూతుర్ని చికాకు చేసి చంపుతుంటే తల్లిదండ్రులు పడే యాతన అంతా ఇంత కాదు. అందుకోసమని ఒక సెక్యూరిటీ కావాలి స్త్రీకి. ఏ వేళలో వెళ్ళినా ఆ సెక్యూరిటీ తల్లి తండ్రి ఒక అన్న లెక్క ఉండాలి ఆ సెక్యూరిటీ. అలాంటి సెక్యూరిటీ మన దేశంలో ఉన్న ఆడబిడ్డలకు కావాలనే నిర్ణయంతో ఈ వీడియో చేస్తున్నాను, నేను చెబుతున్నాను. దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని ప్రభుత్వాన్ని, మన రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వాలకు మరియు ప్రైవేటు సంస్థలకు అయినా సరే షేర్ చేయండి. ప్రతి ఆడబిడ్డను కాపాడండి. ఈ సెక్యూరిటీ ఏంటంటే మనం ఎట్లాగా వాచ్ పెట్టుకుంటాం, లాకెట్ పెట్టుకుంటాం. అట్లానే వాచ్ ఎందుకు పెట్టుకుంటున్నాం అంటే టైం చూసుకోవడానికి పెట్టుకుంటున్నాం ఈ రోజుల్లో. కానీ ఒక స్త్రీ ఈరోజు నేను చెప్పే వాచ్ పెట్టుకుంటే ఏ టైంలోనైనా, అర్ధరాత్రి అయినా సరే, ఏ పగలైనా సరే, అడవిలోనైనా సరే, మామూలు సమాజంలోనైనా సరే, ఎక్కడ ఉన్న ఆ స్త్రీ సెక్యూరిటీ ఉండిద్ది. ఎలాంటి సెక్యూరిటీ అంటే ఒక ప్రధానమంత్రికి ఎలాంటి సెక్యూరిటీ ఉందో అలాంటి సెక్యూరిటీ ఉండిద్ది. నేను చెప్పే ఈ యాప్ కనుక తయారు చేస్తే ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వానికి నాదొక చిన్న సూచన, స్త్రీలని కాపాడటానికి అనేది ఈ యాప్ వాచ్ చాలా విలువైనది. ఈ రోజులలో అన్నింటిలో టెక్నాలజీ పెంచుతున్నాం. మనం చంద్రయాన్ త్రీ త్రీ కూడా కనిపెట్టి చంద్రుడి మీదకి వెళ్ళి అన్నీ కనిపెట్టినాం. అట్లానే ఈ వాచీలోని ఐదు కెమెరాలు ఉంటాయి. ఈ ఐదు కెమెరాలు, నాలుగు కెమెరాలు నాలుగు చుట్టూ ఉండి ఒక పై కెమెరా ఉండిద్ది. ఈ కెమెరా వల్ల ఒక స్త్రీ పెట్టుకుంటే అది ఈ మృగం గనక స్త్రీని బలవంతం చేయాలన్నా, చికా చేయాలన్నా ఆ మీద ఓన్లీ ఇట్లా టచ్ చేస్తే ఆయన ఫింగర్ ప్రింట్స్, ముఖము, ఆయన అడ్రస్సు ప్రతి ఒక్కటి ప్రతి మొబైల్కి వెళ్ళిద్ది. ఫస్ట్ తల్లిదండ్రుల మొబైల్కి వెళ్ళిద్ది, తర్వాత పోలీసుల మొబైల్కి వెళ్ళిద్ది, ఆ తర్వాత ప్రజల మొబైల్కి వెళ్ళిద్ది, ఆ తర్వాత ప్రెస్ మీట్కి వెళ్ళిద్ది, ఆ తర్వాత స్త్రీలకి వెళ్ళిద్ది. ఎందుకు ఎంత పవర్ఫుల్ అంటే ఈ యాప్ ఏ ఒక్క సెకండ్లోని ఒక ఊర్లోని జరిగింది, లేకపోతే ఒక జిల్లాలో జరిగింది, లేకపోతే ఒక నియోజకవర్గంలో జరిగింది అన్నది కాకుండా ఏ టైంలో జరిగినా సరే ఆ ఎంఐ మీద కనుక ఎవరైనా దుర్మార్గులు ఎంతమంది ఉన్నా సరే ఒక చెయ్యి వేస్తే చాలు, చిన్న చేసిన అమ్మాయిని ఏం చేయాలనుకున్నా ఒక్క సెకండ్లోనే ఆ ఏరియాలో ఉన్న మొబైల్ మొత్తానికి ఒక అలారం లెక్క టెక్నాలజీతో వెళ్ళి ఆ అమ్మాయి ఫోటోతో సహా వాళ్ళకి వెళ్ళిపోయింది. ఈ అమ్మాయి పలానా చోట పలానా ఏరియాలో బలవత్కారం చేయబోతుంది, దుర్మార్గుల చేతుల్లో ఉంది, రాక్షసుల చేతుల్లో ఉంది, ఈ అమ్మాయిని కాపాడాలని చెప్పేసి అక్కడున్న ఏరియా మొత్తం ప్రజలకి ఎలక్ట్ చేసి ఆ అమ్మాయిని కాపాడవచ్చు సెకండ్లల్లో. ఇదే యాప్ కనుక మనం తయారు చేస్తుంటే ఇవాళ కోల్కతాలో జరిగిన సంఘటన ఆ ఏరియాలో ఉన్న పక్కనున్న ఆ స్నేహితురాలకే వెళ్ళి ఎమ్మంటే సెకండ్లలో ఆ అమ్మాయిని కాపాడేది. అలాంటి పవర్ఫుల్ అయిన యాప్ ఇది. ఎంతో టెక్నాలజీ ఉంది మన దేశంలోని ప్రపంచంలోని. అట్లానే దీన్ని కూడా దయచేసి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు నా సూచనగా ఇది ఒక మాతృమూర్తిని కాపాడటానికి అన్న ఆలోచనతోని ఈ యాప్ని తయారు చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కోరుతున్నాను. ఈ బ్రాస్లెట్ కానీ, వాచ్ కానీ, చైన్ కానీ పెట్టుకోవటం సర్వసాధారణమైంది. ఒక బ్రాస్లెట్లో కానీ, చైన్లో కానీ, వాచ్లో కానీ నాలుగు నాలుగు దిక్కులను కవర్ చేసేటట్టు కెమెరాలు నాలుగు పక్కల అమర్చి ఆ తర్వాత ఐదో కెమెరా పైన అమర్చటం, ఇట్లా అమర్చటం ద్వారా ఆ స్త్రీ ఎక్కడుందో అక్కడి నుంచి ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ ఏదన్నా ఆపదలో ఉంటే ఎమ్మటనే ఒక అలారం టైపులోని లొకేషన్ని షేర్ చేసి ఆ లొకేషన్ చూపించడానికి కానీ, ఆ లొకేషన్ దగ్గరికి ప్రజలు వెళ్ళటానికి కానీ ఆ గ్రామస్తులు చూపించిద్ది అనమాట. కాపాడటానికి మనకి చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉండిద్ది. నాలుగు దిక్కుల ఉన్న కెమెరా, స్పై కెమెరా దిక్కులతో పాటు పై కెమెరాలతో పాటు స్పై కెమెరాతో కూడుకున్న యాప్ని తయారు చేయాలంటే ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. చూసుకున్నట్టయితే కరోనాలో టైంతో పెద్ద మనసుతోని మానవత్వంతో టాటా కంపెనీ వారు మన దేశం కోసం, దేశ ప్రజల కోసం పదిహేను వందల కోట్ల రూపాయలు సాయం చేశారు. అదే పెద్ద మనసుతోని టాటా కంపెనీ కంపెనీతో పాటు మరికొన్ని కంపెనీలకి మీ దృష్టికి ఈ విషయాన్ని తీసుకొస్తున్నాము.
యాప్.
ఈ యాప్ని పెద్ద మనసుతోని ఆలోచించి ఆడపిల్లలను కాపాడుకోవటానికి వంతు సాయం అందిస్తారని ఆశిస్తున్నాను.
ఇట్లు నా.
నా ఆలోచన మాత్రమే, ఇది పది మందికి ఉపయోగపడిద్దని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు ఈ విషయం గురించి ఆలోచిస్తారని ఇట్లు నా మనవి.